భూమి మీదకి రావాలి. ఒకవేళ నాకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది రోడ్డు మీద, లేక నన్ను రక్షించాలంటే నా యొక్క స్నేహితులు లేకపోతే నా బంధువులు, నా ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉండి నన్ను ఆ రోడ్డు మీద ప్రమాదం నుండి రక్షింపగలుగుతారండి? లేదు కదా. అదేవిధంగా ఒక నరుని రక్షించాలంటే ఒక నరుడు పరిశుద్ధుడు అవసరమై ఉండాలి. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తానే ఆ యొక్క పరలోకం నుండి ఈ యొక్క భూలోకమునకు ఒక నరావతారిగా, ఒక నరునిగా, రక్త మాంసాల్లో పాలివాడుగా అయితూ వచ్చాడు. దాని ద్వారా మనకి విమోచన కలుగజేయాలని మన కొరకై ఆ సిల్వలో అర్పిస్తూ వచ్చాడు. మనం ఈ విధంగా ఆయన మన కోసం వచ్చాడు, లేక మన కోసం విమోచించాడు, ఆయన మన పాపాలను రక్షించాడు అంటే మానవులైన మనము ఒప్పుకొనం. ఎందుకంటే ప్రతి మనిషికి లేక ప్రతి వ్యక్తికి ఒక రుజువు అనేది కావాలి, లేక ఒక సూచన అనేది ఖచ్చితంగా కావాలి. ఆ దినాల్లో దేవునితో కలిసి ఉన్న ప్రజలే ఆయన్ని ఎరిగి ఆయనతో తిరిగి కూడా ఆయన యందు విశ్వాసము ఉంచని వారైరి అని ఆ యొక్క మత్తయి సువార్తలో వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనకి ఖచ్చితంగా ఈయన వస్తాడు, ఈయన వచ్చాడు, మన పాపముల కొరకు ఆయన ప్రాణం అర్పించాడని మనకి ఒక గురుతు లేక ఒక రుజువు లేక ఒక ప్రవచనం, ఒక నెరవేర్పు అనేది అయితే ఖచ్చితంగా కావాలి. అప్పుడు మాత్రమే మానవులమైన మనము ఆ యొక్క దేవుణ్ణి ఎరిగే వారంగా ఉంటాం. మీకైతే ఇవన్నీ సహజమే, మీ అందరూ నాకంటే జ్ఞానులే. కానీ నేటి దినాన్న ఈ యొక్క ఉపోద్ఘాతం ద్వారా దేవుడు వస్తాను అని ఎక్కడ చెప్పాడు, దానికి నెరవేర్పు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఒక అధ్యాయాన్ని ఆధారం చేసుకుని నేటి దినాన్న ఈ యొక్క ఇంట్రడక్షన్ని మనం ముగించుకుందాం. రండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయం మొదటి వచనం. మేము తెలిసిన సమాచారం ఎవడు నమ్మగలడు? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడును? ఈ యొక్క యెషయా ప్రవక్త ఆ యొక్క యేసుక్రీస్తు వారు మరణించక మునుపు, అంటే 2000 సంవత్సరాలకు ముందు, అనగా ఒక 2700 సంవత్సరాలు ఆ టైంలో ఆయన యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఒక ప్రవచనాన్ని అయితే రాయిస్తూ ఉన్నాడు. ఈ యొక్క యెషయా ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను మీ గురించి చెప్తే లేక ఈ యొక్క దేవుడు మనల్ని రక్షిస్తాడని చెప్తే ఎవరు నమ్ముతారు? నమ్మరు కదా దైవా అని ఈ మొదటిగా ఒక ప్రశ్నతో ఈ యొక్క యెషయా ప్రారంభించేవాడుగా మనకి కనబడుతున్నా. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మగలడు? ఎవరు నమ్మును? యెహోవా బాహుకు ఎవరికి బయలుపరచబడును? అవును కదా, మనమైతే యేసుక్రీస్తు వారు మన కోసం చనిపోయారంటే నమ్మేవారంగా ఉన్నామా? ఈ దినాన్నైతే మనం రక్షింపబడ్డాము కనుక, లేక మందిరాల్లోనికి వచ్చి వాక్యాన్ని వినుచున్నాము కనుక నమ్మేవారంగా ఉన్నామేమో. ఆ దినాల్లో దేవుడు రాకమునుపు, అంటే ఆ యొక్క 2700 సంవత్సరాలకు మునుపు ఆ యొక్క యెషయా ప్రవక్త ఆ యొక్క ప్రవచనాన్ని ప్రవచించినప్పుడు ఎవరు నమ్మేవారుగా లేరని ఈ యొక్క యెషయా చెప్తున్నాడు. మరి ఈ విధంగా ఇక్కడ ప్రవచనం కనబడుతుంది. దీని యొక్క నెరవేర్పు మనం చూద్దాం రండి. యోహాను రాసిన యోహాను పత్రిక 12వ అధ్యాయం 38వ వచనం. ప్రభువా, మా వర్తమానం నమ్మిన వాడెవడు?
ప్రభువా,
ప్రభువు యొక్క బాహువు ఎవరికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేరినట్లు ఇది జరిగెను. ఆ యొక్క యెషయా ప్రవక్త ఏదైతే అతడు చెబుతూ వచ్చాడో అదే విషయాన్ని ఈ యొక్క 12వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారే స్వయంగా ఈ యొక్క మాట మాట్లాడుతున్నాడు. ఏ సందర్భంలో అంటే యేసుక్రీస్తు వారు తన యొక్క మరణం, తను ఏ విధంగా అయితే మరణిస్తాడో అని చెబుతుంటే వీరు వింటున్నారు కానీ దాన్ని గ్రహించేవారుగా లేరు. ఆయన యొక్క సూచక్రియలు లేక ఆయన యొక్క స్వస్థతలను ఎరిగిన వారు, ఆ యొక్క స్వస్థపడిన వారై ఉండి కూడా ఈయన చెప్పిన మాటలను విశ్వాసం ఉంచలేదు కనుక ఆ యొక్క యెషయా ప్రవక్త ఏదైతే చెప్పాడో అది రూఢిగా ఈ యొక్క యోహాను సువార్తలో యేసుక్రీస్తు ద్వారా నెరవేరుతూ వచ్చింది. రండి మరలా యెషయా 2వ వచనం 3వ వచనం. లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన యందు పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. ఈ యొక్క యెషయా ఏమని చెప్తున్నాడంటే ఆయన యందు స్వరూపమైన సొగసైన లేదు. ఆయన ఏ విధంగా ఉన్నాడంటండి, లేత మొక్క వలె ఉన్నాడు. ఎక్కడ ఒక ఎండిన భూమిలో ఒక మొక్క మొలుస్తుందండి. ఒకవేళ అది మొలిచినా అది ఆరోగ్యకరంగా లేకపోతే అది అన్ని పోషకాలను కలిగి అది జీవిస్తుందండి? కాదు కదా. ఆ యొక్క మొక్క ఏ విధంగా అయితే ఆ ఎండిన భూమిలో ఏ విధంగా అయితే ఆ యొక్క మొక్క ఎండిపోతుందో అదే విధంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన కూడా స్వరూపమైన సొగసైన లేనివాడిగా ఆ యొక్క లేత మొక్కని ఇలా విరిచితే అది ఏ విధంగా అయితే విరిగిపోద్దో అట్టి పరిస్థితిని దేవుడు ఎదుర్కొంటాడు అని ఈ యొక్క యెషయా ద్వారా ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బయలుపరుచుతూ వచ్చారు. మరి దీనికి నెరవేర్పు మనకు కావాలి కదండి. రండి లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనం.
ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. అది ఈ సందర్భం ఏంటంటే గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ప్రార్థనకు ఆ యొక్క తోటలో ప్రవేశించి ఆయన ప్రార్థన చేస్తుండగా ఆ యొక్క గిన్నెను గురించి లేక ఆ యొక్క శ్రమను గురించి ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క శరీరము లేక ఆయన యొక్క దేహము ఏ విధంగా ఉందంటే ఆ యొక్క ఎండిన భూమిలో లేత మొక్క, ఆ యొక్క లేత మొక్కను ఏ విధంగా అయితే వంచితే విరిగిపోద్దో అట్టి రీతిగా ఆయన యొక్క శరీరము ఉంటుంది. సర్వసాధారణంగా మనిషి యొక్క రక్తపోటు 120/80 ఉంటుంది. కానీ ఆ సమయంలో ఈ యొక్క లూకా అనే ఈ యొక్క వ్యక్తి దేవుని యొక్క శిష్యుడు. ఆయన ఎవడంటండి? వైద్యుడు. ఒక వైద్యుడి పరిభాషలో చెప్పాలంటే ఆ యొక్క 120/80 మనిషి యొక్క బీపీ, మీ అందరికి అర్థమయ్యే భాషలో ఆ యొక్క బీపీ అంతకు మించి అది ఉన్నట్లయితే అది ఆ యొక్క చెమట కూడా ఆ యొక్క రంధ్రాల గుండా రక్తం అనేది 220 నుంచి 240 ఆ యొక్క పీడనానికి గురైనప్పుడు ఒక వ్యక్తి యొక్క శరీరం నుండి రక్తము కారుతుందంట. అది వైద్య పరిభాషలో ఏ విధంగా అయితే కరెక్ట్గా ఉందో అది ఆ సందర్భం ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు విషయంలో ఆ యొక్క గెత్సెమనే తోటలో జరుగుతూ వచ్చింది. ఆయన యొక్క శరీర ఉష్ణోగ్రత ఆ యొక్క 104 మించి ఉండవచ్చని ఆ యొక్క చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆయన ఈ యొక్క సందర్భంలో ఆయన యొక్క శరీరం ఏ విధంగా ఉందంటే ఆ యొక్క మామూలుగా సర్వసాధారణంగా పరమగీతాల్లో మనకి నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు 10,000లో నేను అతన్ని గుర్తించవచ్చును. ఇంకా ప్రకటనలో ఆయన అపరంజి కన్నులు గలవాడు. ఈ విధంగా ఆయన ఎంతో గొప్పగా ఆయన యొక్క అందాన్ని, ఆయన యొక్క సౌందర్యాన్ని ఎంతగానో కొనియాడేవారుగా ఉన్నారు. కానీ ఈ యొక్క సందర్భంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారంటే ఆయన్ని ముట్టుకుంటే ఆయన విరవబడేవాడుగా, ఆయన యొక్క శరీరం అంతయు కందిపోయి ఆ యొక్క ఎర్రగా చూడడానికి అసహ్యంగాను లేక వ్యసనాక్రాంతుడుగాను ఎవరు ఆయన్ని సమీపించిన అంత ఈ యొక్క లేత మొక్క ఏ విధంగా ఉందో ఆయన జీవితం ఆ సందర్భంలో ఆ విధంగా కనబడుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు, ఆయన సిలువ వేసేటప్పుడు ఆ యొక్క ప్రజలు, ఆ యొక్క ప్రధాన యాజకులు లేక ఆ యొక్క బంట్రోతులు ఆయన కొట్టినప్పుడు ఆయనకు స్వరూపమైనను సొగసైన లేనివాడుగా ఉంటూ వచ్చాడు. ఆ యొక్క మార్కు సువార్త 14:65లో ఆయన్ని గుద్దిరి ఆయన ముఖం మీద ఉమ్మి వేసి అతని తల మీద ఆ యొక్క వస్త్రమును ఇచ్చి కొట్టి నిన్నెవరు కొట్టారో ప్రవచింపమని మాట్లాడేవారుగా ఉన్నారు. మరి ఇంతకంటే నిదర్శనం ఏముంది? ఆయన యొక్క యెషయా ప్రవక్త ద్వారా అప్పుడు ఏదైతే ప్రవచిస్తూ వచ్చాడో అది యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో రూఢిగా అది జరుగుతూ వచ్చింది. అదేవిధంగా ఆ యొక్క 54వ వచనం చూస్తే రండి, 4వ వచనం, నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వాడుగాను శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. ఈ యొక్క వచనం, ఈ యొక్క ఆయన అయితే ఏ విధంగా ఉన్నాడంటే మొత్తబడిన వాడుగా, అంటే ప్రజలను ఆయన్ని తృణీకరించేవారుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఇదే విషయాన్ని మనం ఆ యొక్క నెరవేర్పులోనికి వచ్చిన యెడల రండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. మత్తయి 8:17, ఆయన మాటల వలన దయ్యములను వెళ్ళగొట్టిన రోగుల నెలను స్వస్థపరిచెను, అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరును. ఆయన దయ్యములు పట్టిన వారిని అనేక మందిని ఆయన స్వస్థపరుస్తూ వచ్చాడు. ఆ యొక్క స్వస్థత ఆ యొక్క ఏంటంటే ఆ వారి యొక్క రోగములకు ఈయన ఉత్తరవాదిగా ఉంటూ వచ్చాడు. దీన్ని బట్టి ఈ యొక్క యెషయా ఆ యొక్క 4వ వచనంలో ఏ విధంగా అయితే ఆయన మన బలహీనతలను వహించెను అని సెలవిస్తూ వచ్చాడో ఆ విషయం ఈ యొక్క మత్తయి సువార్త 8:17లో రూఢిగా జరుగుతూ వచ్చింది. ఖచ్చితంగా, నిజంగా ఖచ్చితంగా మనకి ఏదైతే కావాలి, ఏదైనా మన పిల్లలు ఏదైనా నేను ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో వస్తే నాకు ఇది కావాలి అంటే మన దగ్గర నుంచి ఖచ్చితంగా ప్రామిస్ అనేది తీసుకుంటారు. అమ్మ ఖచ్చితంగా నాకు ఇస్తుంది, లేక నాకు ఇవ్వాలి అని మనం వారి దగ్గర నుంచి ఒక నిదర్శనం లేక ఒక దృఢమైన నిశ్చయం అనేది పొందుకుంటాం. ఆ విధంగా ఆ యొక్క యెషయా ప్రవక్త ద్వారా ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ప్రవచనాన్ని ప్రవచిస్తూ వచ్చాడో ఆ విషయం ఈ యొక్క మత్తయి సువార్త 8:17లో ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. ఈ యొక్క యెషయా ద్వారా ప్రవచించింది నెరవేరుతూ వచ్చిందని ఇక్కడ వ్రాయబడుతూ వచ్చింది. అదేవిధంగా హెబ్రీ 9:28లో కూడా ఈ విధంగా ఉంటుంది, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని యుండు వారి రక్షణ నిమిత్తం పాపం లేకుండా రెండవసారి ప్రత్యక్షమాయెను. ఆ యొక్క ప్రత్యక్షత గురించి మనం మాట్లాడతలేదు, కానీ ఆయన కేవలం మన పాపాల నిమిత్తం లేక మన శాపాల నిమిత్తం, మన యొక్క బలహీనతలు లేక మన యొక్క రోగాల నిమిత్తం ఆయన ఆ యొక్క సిలువలో అర్పింపబడుతూ వచ్చాడు. అదేవిధంగా 5వ వచనంలోనికి మనకు వెళ్ళినట్లయితే రండి, మన అతిక్రమణ క్రియను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ యొక్క మొదటి పేతురు రండి, మొదటి పేతురు 2:24.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
చదువు
ఆయన పొందిన
చాలండి. అదేవిధంగా రోమా 4:25, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై ఆయన లేపబడినవాడుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. ఈ విధంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ యొక్క ప్రవచనాలను ఏ విధంగా అయితే ప్రవచిస్తూ వచ్చారో, లేక ఆ యొక్క యెషయా ద్వారా ఏదైతే ఆయన బయలుపరచాలని నేను వస్తాను, నేను మీ పాపముల నిమిత్తము, లేక మీరు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ యొక్క పాపం నుండి, లేక ఈ యొక్క శాపం నుండి, ఈ యొక్క క్రయధనాన్ని నుండి నేను క్రయధనాన్ని చెల్లించి మిమ్మల్ని విమోచిస్తాను, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని ఆ యొక్క ఆజ్ఞలు ఏ విధంగా అయితే ఇచ్చాడో ఆ ఆజ్ఞలను దేవుడు నెరవేర్చేవాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు. రండి 6వ వచనం చూద్దాం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపును. ఆ యొక్క గొర్రె ఏ విధంగా అయితే ఆ యొక్క త్రోవ తప్పిపోతుందో మన యొక్క జీవితాలు కూడా అదే విధంగా ఉన్నాయి. ఎప్పుడైతే మన రక్షణకు రాకమునుపు మన పూర్వస్థితిని మనం చూసుకుంటే అది ఎంతో రోతకరమైనది. ఆ యొక్క గొర్రె ఏంటండి, ఏ విధంగా దానికి ఏమీ తెలియదు అని చెప్తారు. ఆ ఒక గొర్రె ఎటువైపు వెళ్తాదో మిగిలిన గొర్రెలన్నీ అదే యొక్క త్రోవలో అవి నడిచేవిగా మనకి కనపడతాయి. అట్టి రీతిగా మనం కూడా మనకి ఇష్టమైన త్రోవలో మనం తొలగిపోయే వారంగా లేక ప్రయాణించే వారంగా ఉన్నాం. ఇది యేసుక్రీస్తు వారికి మనం అనువదించుకుంటే ఆ దినాల్లో ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఆయన్ని విడిచి ఆ యొక్క శిష్యులతో సహా అందరూ పారిపోయిన వారుగా ఉంటూ వచ్చారు. దీనికి నెరవేర్పు మనకి ఎక్కడ కనబడుతుందంటే రండి, మత్తయి సువార్త 26 అధ్యాయం 56 వచనం. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతయు జరిగినని చెప్పాను. అప్పుడు శిష్యులందరూ ఆయన్ను విడిచిపోయిరి. ఈ యొక్క మనము ఏ విధంగా అయితే గొర్రెల వలె త్రోవ తప్పిపోతామని దేవుడు ఆ దినాల్లోనే ఆ యొక్క ప్రవక్త అయిన యెషయా ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఆ యొక్క ఆయన మనందరి దోషాలను ఆయన మీద మోపబడుతూ వచ్చారు. ఆ యొక్క బరబ్బాను విడిచిపెడతానని ఆ యొక్క పిలాతు అన్నప్పుడు, కానీ మనమందరము లేక ఆ యొక్క యూదులు ఏ విధంగా మాట్లాడారండి, వద్దు బరబ్బాను విడిచిపెట్టొద్దు, ఆయన్నే విడిచిపెట్టండి, యేసుక్రీస్తు వారినే సిలువ వేయండి అనే చెప్పేవారుగా ఉన్నారు. మనము ఆ యొక్క దోషాన్ని మన మీద వేసుకున్న వారంగా ఉన్నాం. ఆ యొక్క దోషాన్ని కొట్టివేయుట కొరకై ఆయన సిలువకు అప్పగింపబడుతూ వచ్చాడు. ఈ విధంగా ఈ యొక్క 6వ వచనం ఏ విధంగా అయితే గొర్రెలు తప్పిపోతూ వచ్చాయో ఆ విధంగా ఆ యొక్క గొర్రెలను సరిచేయుట కొరకు లేక విమోచన కలుగజేయుట కొరకు ఆయన ఆ యొక్క రక్తమాంసంలో పాలివాడుగా అయ్యి మన కొరకై ఆ సిలువకు అప్పగింపబడుతూ వచ్చాడు. ఆ యొక్క శిష్యులు కూడా ఆయనతో ఉన్నవారు కూడా ఆయన్ని విడిచి వెళ్ళిపోయిన వారుగా సిలువకు అప్పగించబడేటప్పుడు ఆయన్ని బంధించినప్పుడు ఆయన్ని విడిచి పారిపోయేవారుగా ఉన్నారు. ఆ యొక్క యోహాను సువార్తలో చూస్తే ఒక వ్యక్తి, ఆ యొక్క నడి వయసు గల ఒక వ్యక్తి లేక ఆ యొక్క యవనస్తుడు తన యొక్క వస్త్రమును వారు ఆ యొక్క బంట్రోతులు పట్టుకున్నప్పుడు ఆ వస్త్రాన్ని విడిచి దిగంబరిగా పారిపోయిన వాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు. ఈ రీతిగా ఈ యొక్క 6వ వచనంలో ఏ విధంగా అయితే ప్రవక్త ఆ యొక్క ప్రవచిస్తూ వచ్చాడో అట్టి రీతిగా యేసుక్రీస్తు వారి విషయంలో నెరవేర్చబడుతూ వచ్చింది. అదేవిధంగా 7వ వచనం 8వ వచనం చదివితే, అతడు దౌర్జన్యముందెను బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ఈ యొక్క దీనికి మనం ప్రవచనం చూచిన యెడల రండి, మత్తయి 26:63. అదేవిధంగా అపోస్తుల కార్యాలు తీయవద్దు, నేను చెప్తాను, సమయము అయిపోయింది నా సమయము. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 32 ఏముందంటే, అతడు మౌనంగానే ఇష్టపూర్వకంగానే ఆ యొక్క సిలువకు అప్పగింపబడేవాడుగా మనకి కనబడుతూ వచ్చాడు. ఆ యొక్క సిలువలో ఆయన ప్రాణత్యాగం ఎందుకు చేశారు అంటే, ఆయన ఆ యొక్క మన యొక్క పాపాల నిమిత్తం లేక మన యొక్క శాపాల నిమిత్తం ఆయన అప్పగింపబడడం కోసం ఆ యొక్క తండ్రి ఏదైతే తనకి ఇచ్చిన పనిని నెరవేర్చడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. తన యొక్క బిడ్డలు గొర్రెల వలె తప్పిపోకూడదని, లేక ఈ యొక్క పాపం అనే భ్రష్టత్వంలోనే వారు మునిగిపోయి ఈ యొక్క పాపం నుండి విడుదల కలగని వారిగా ఉండి ఆ యొక్క మరణానికి పాత్రులుగా ఉండకూడదని ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క యెషయా ద్వారా ఒక ప్రవచనాన్ని అయితే ఒక కీర్తన వంటి ఒక అధ్యాయాన్ని దేవుడు మనకి అందిస్తూ వచ్చాడు. ఆ యొక్క యెషయా ద్వారా ఏ విధంగా అయితే ప్రవచిస్తూ వచ్చాడో ఆ యొక్క 12 వచనాల్లో, అదేవిధంగా యేసుక్రీస్తు వారి జీవితంలో ఆ యొక్క గెత్సేమనే తోట నుండి ఆ యొక్క గోల్గోతా వరకు ఆయన శిలువ అప్పగింపబడే వరకు ఆయన యొక్క ప్రతి ఒక్క ప్రవచనానికి నెరవేర్పు అనేది జరుగుతూ వచ్చింది. మరి ఇది కాదా, ఈయన కాదా నిజమైన దేవుడు? మరి ఎందుకు మనము ఇంకాను ఈ విషయాలను తెలిసి కూడా లేక మందిరానికి వచ్చి వీటిని గురించి మేము ఎరిగి కూడా ఎందుకు సంవత్సరానికి 7 మాటలు లేక సంవత్సరానికి ఒక గుడ్ ఫ్రైడే అని జరుపుకుంచు నేటి దినాన్న ఇంకను రక్షణ పొంది కూడా ఎక్కడ వేసిన వారము అక్కడే ఉన్నట్టుగా ఎందుకు మన జీవితాలు ఉంటున్నాయి? ఆయన నేను వస్తాను అని చెప్పాడు, ఆయన వచ్చాడు, ఆయన మరణించాడు. ఆయన మరణించి 2000 సంవత్సరాలు గతించిపోయింది. నేటి దినాన్న ఆ యొక్క యెషయా కాలంలో అయితే వారికి అయితే నెరవేర్పులోనికి రాలేదు, వారు దేవుని ఎరగలేదు. ఆ యొక్క యేసుక్రీస్తు వారు సిలువ వేయబడేటప్పుడు ఆ ప్రజలు కూడా ఆయన స్వస్థతను చూశారు, లేక ఆయన యొక్క కార్యాలను చూశారు, కానీ అయినను వారు విశ్వసించలేదు. కానీ ఇవన్నీ మనకి ప్రవచన నెరవేర్పు రెండు మన ముందు ఈ రోజున మన ముందు ఉంది. కానీ మనం ఇంకనూ ఎందుకు గొర్రెల వలె త్రోవ తప్పిన వారంగా, లేక ఇంకనూ సంవత్సరానికి 7 మాటలు, లేక సంవత్సరానికి ఒక దినము ఈ విధంగా కూడి ఒక పండుగ రూపంలో ఎందుకు మన యొక్క జీవితాలను ఈ విధంగా వ్యర్థం చేస్తున్నాం? ఎందుకు ఆయన మనలో చేసిన శిలువ కార్యం నీలో నాలో ఎందుకు నేటి దినాన్న నిలిచి ఉండట్లేదు? ఆయన మన కొరకే అర్పింపబడ్డాడు కదా, మన కొరకే ప్రాణాన్ని అర్పించాడు కదా, మన కొరకే కదా ఆయన ఏ పాపం ఎరుగుని ఆయన పాపంగా చేయబడుతూ వచ్చాడు. మన పాపముల నిమిత్తమే కదా ఆయన ఆయన్ని అప్పగించడానికి ఆ తండ్రికి ఇష్టమైంది. ఆయన శ్రమనొందిన వాడిగా జీవిస్తూ వచ్చాడు కదా. మరి ఎందుకని ఇంకా మన యొక్క హృదయాలు మండట్లేదు? నేటి దినాన్న ఈ విధంగా చూసి ఒక ఆచారంగా లేక ఒక పండుగలా ఆచరించే వారంగా ఇంకను మన యొక్క దినములను వెళ్ళగక్కితే ఇంకా మన యొక్క జీవితానికి లేక ఆ యొక్క శిలువ కార్యానికి ఏమైనా అర్థం ఉందా? ఆయన ఖచ్చితంగా చెప్పాడు, దేవుడు ఎందుకు వచ్చాడు, అసలు ఏ కారణం చేత వచ్చాడు, ప్రతిదీ మన ముందు ఆ యొక్క వడ్డించిన విస్తరి వలె మన ముందుంది. కనుక నేటి దినాన్నైనా ఒకవేళ మనలో ఇంకా ఆయనకి అసహ్యమైనది లేదా ఆయన యొక్క శిలువ కార్యానికి వ్యతిరేకమైనది మనలో ఉంటే నేటి దినాన్న సరి చేసుకుందాం. ఈ యొక్క ఉపోద్ఘాతం ద్వారా దేవుడు ఏ విధంగా అయితే ఆ యొక్క శిలువ మ్రానుకి అప్పగింపబడుతూ వచ్చాడో, ఆ యొక్క శ్రమ నొందుతూ వచ్చాడో, ఆ యొక్క ఆ ప్రజలే ఆయన్ని అప్పగిస్తూ వచ్చారు. ఆ ప్రజలే దేవుని ఎరగని వారుగా ఉన్న నేటి దినాన్న మనం కూడా అట్టి రీతిగా ఉండకూడదు కదా. మరి ఈ దినాన్న మనం ఈ యొక్క ఉపోద్ఘాతాన్ని నేర్చుకోవడమే కాక ఆయన సిలువలో ఆ యొక్క అర్పించిన ఆ యొక్క 7 మాటల గురించి వారు ఎవరికైతే ఆ యొక్క బాధ్యతను దేవుడు అప్పగించాడో లేక సేవకులు అప్పగించారో వాటిని కూడా మనం విని మనలో నేటి దినాన్న ఏదైనా ఉంటే లేక మనలో అసహ్యకరమైనది ఏదైనా ఉంటే నేటి దినాన్న సరి చేసుకుందాం. ఆ యొక్క మరణించినప్పుడు మాటలు ఎంతో విలువైంది. ఒక వ్యక్తి బ్రతికి ఉన్నప్పటికంటే ఆ యొక్క మరణించే ముందు మాటలు ఈ యొక్క లోకంలో మనకు కూడా ఎంతో విలువైంది. కానీ ఆ యొక్క దేవాతి దేవుడు మన పాపముల కొరకే అప్పగింపిన ఆ దేవుడు ఆ సిలువలో ఎంతో ఘోరాతిమైన ఆ యొక్క బాధను అనుభవిస్తూ ఆయన మాట్లాడిన మాటలను మనమందరం కూడా ఈ నేటి దినాన్న గ్రహింపులోనికి తెచ్చుకుని దాన్ని అనుసరించి జీవించే వారంగా ఉందాం. చిన్న పాటతో ముగిస్తానండి. గరకురాళ్ళ మార్గములో బరువు సిలువను మోసెను, గరకరాళ్ళ మార్గములో బరువు సిలువను మోసెను, మేకులు కొట్టిరి కాళ్ళకు, తలకు ముండ్ల కిరీటము ఆ కలువరి మార్గములో. యేసు సిలువను మోసెను ఆ కలువరి మార్గములో. ఆ యొక్క కలువరి మార్గంలో ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతో శ్రమనుంది నీ కొరకై నా కొరకై మరణిస్తూ వచ్చాడు. మన యొక్క పాపాల నిమిత్తం ఆయన అప్పగింపబడుతూ వచ్చాడు. మన యొక్క తలతో చేసిన పాపముకై ఆయన యొక్క తల మీద ముండ్ల కిరీటం పెట్టబడుతూ వచ్చింది. మన చేతులతో చేసిన పాపముకై ఆయన చేతుల్లో మేకులు గుచ్చబడుతూ వచ్చింది. మన యొక్క కాళ్ళతో చేసిన పాపముకై ఆయన యొక్క కాళ్ళలో శీల వేయబడుతూ వచ్చింది. మరి కనుక ఆయన మన కొరకే తన యొక్క అమూల్యమైన రక్తాన్ని లేక ఆయన శరీరాన్నే దారిపోశాడు. కనుక నేటి దినాన్ని మనం ఏ విధంగా ఉండాలంటే ఆయన యొక్క మాటలను మన హృదయంలోనికి తీసుకుని వచ్చి, అవి వినికిల్లోనికి తీసుకుని వచ్చి హృదయంతో మనము ఆ యొక్క పాపము చేయకుండా ఆ యొక్క సిలువ కార్యంలోనికి, ఆ సిలువలోని విమోచనలోనికి, సిలువ అనే రక్షణలోనికి నేటి దినాన్న సాగిపోదు. దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి దేవునికి వందనాలు.